శ్రీ శంకర భగవత్పాద విరచిత గణేశ భుజంగ ప్రయాత స్తోత్రం మొదటి శ్లోకాన్ని ఈరోజు మనం అనుసంధానం చేద్దాం. శ్లోకాన్ని ఒకసారి పఠిద్దాం. రణత్క్షుద్రఘంటానినాదాభిరామం చలత్తాండవోద్దండపత్పద్మతాళం లసత్తుందిలాంగోపరివ్యాలహారం గణాధీశమీశానసూనుం తమీడే. చిరుగంటలు గల్లుగల్లుమని మ్రొయుచుండ పాద పద్మములు తాళము వేయగా నృత్యము చేయుచు సర్పహారము తన దొడ్డ శరీరమున మిసమిసలాడుచు వింతగుర్పగా నొప్పు శివుని కుమారుని గణాధీశుని స్తుతిస్తున్నాను అని ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు ఆ గణేశుని యొక్క రూపాన్ని ఇక్కడ మనకు ఈ శ్లోకంలో వివరించారు. చిన్న గంటలు గల్లుగల్లు మోని మ్రోగుతున్న ఆ పాదపద్మాలు తాళం వేయుచుండగా సర్పహారములు తన శరీరం మీద అల్లాడుతుండగా వింత కాంతిని ఒప్పుచున్నటువంటి ఆ శివుని కుమారుడైన ఆ గణేశుని నేను స్తుతిస్తున్నాను అని శంకరాచార్యుల వారు తను స్తుతి చేస్తూ మనందరం కూడా స్తుతి చేస్తున్నట్లుగా ఈ శ్లోకాన్ని భుజంగ ప్రయాత స్తోత్రంగా మనకు అందించారు. శ్లోకం మరొక్కసారి. రణక్షుద్రఘంటానినాదాభిరామం చలత్తండవోద్దండ పత్పత్పతాళం లసత్తుందిలంగోపరివ్యాలహారం గణాధీశమీశానసూనుం తమీడే గణాధీశమీశానసూనుం తమీడే. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.